యువ హీరో Vijay Deverakonda తాజాగా ఇప్పుడు "లైగర్" అనే సినిమాతో త్వరలో ప్రేక్షకుల ముందుకు రాబోతున్నారు. స్టార్ డైరెక్టర్ పూరి జగన్నాథ్ దర్శకత్వం వహించిన ఈ సినిమాలో బాలీవుడ్ బ్యూటీ అనన్య పాండే హీరోయిన్ గా నటిస్తోంది. Vijay Deverakonda కెరీర్లో మొట్టమొదటి పాన్ ఇండియన్ సినిమాగా ప్రేక్షకుల ముందుకు రాబోతున్న ఈ సినిమాపై భారీ అంచనాలు నెలకొన్నాయి. బాలీవుడ్లో ఈ సినిమాకి కరణ్ జోహర్ సహ నిర్మాతగా వ్యవహరిస్తున్నారు. ఇప్పటికీ ఈ cinema non theatrical rights hot cake లా అమ్ముడుపోయాయని వార్తలు వినిపిస్తున్నాయి. కేవలం ఓటీటీ శాటిలైట్ రైట్స్లను తొంభై ఎనిమిది కోట్లకు హాట్ స్టార్ కొనుగోలు చేసినట్టు తెలుస్తోంది. ఈ సినిమాకు నూట అరవై కోట్ల వరకు బడ్జెట్ అయింది. నిజానికి ఈ లాక్డౌన్ ఎఫెక్ట్ లేకపోయినట్లయితే నూట ముప్పై కోట్లతో ఈ సినిమా పూర్తయ్యేది. పెరిగిన వడ్డీలు, షెడ్యూల్ మార్పులు, ఆర్టిస్టుల డేట్ల వల్ల బడ్జెట్ కొంచెం పెరిగింది. అయినా సరే నిర్మాతలకు ఏమాత్రం ఇబ్బంది కలగటం లేదు. దానికి కారణం సినిమా చేస్తున్న అద్భుతమైన ప్రీ రిలీజ్ బిజినెస్. కేవలం నాన్ థియేట్రికల్ బిజినెస్ నుంచి తొంభై ఎనిమిది కోట్లు తీసుకొచ్చిన ఈ సినిమా థియేట్రికల్ బిజినెస్ తో ఇంకా ఎక్కువే తీసుకొస్తుందని చెప్పుకోవచ్చు. తాజాగా ఈ సినిమాకు సంబంధించిన ట్రైలర్ కూడా విడుదలై మంచి రెస్పాన్స్ ని అందుకుంటోంది. ఇస్మార్ట్ శంకర్ సినిమాతోనే లాభాలు గడించిన పూరి ఈ సినిమాతో కూడా మంచి హిట్ అందుకుంటారని ట్రేడ్ వర్గాలు విశ్లేషిస్తున్నాయి.